కేసీ కెనాల్కు తుంగభద్ర నుంచి నీళ్లు వస్తాయి. తుంగభద్ర డ్యామ్ నుంచి రాయలసీమకు నీళ్లు వదలొద్దని చెప్పి ఆదేశించడం జరిగిందని మాకు తెలిసిన విషయము. ఆంధ్ర రాష్ట్రం నుంచి తుంగభద్ర డ్యాంకు గేట్లు ఏర్పాటు చేసింది మా కన్నయ్య నాయుడే. కాబట్టి మా ప్రభుత్వం చేసిన విన్నపాన్ని దృష్టిలో ఉంచుకొని తుంగభద్ర నుంచి కేసీ కెనాల్కు నీళ్లు వదలాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ కేసీ కెనాల్ కింద 70,000 ఎకరాలు ఉంది. నీళ్లు రాకుండా ఇంకా వరుమళ్ళు కానీ, మిరప పంట కానీ, అదేవిధంగా కొర్ర కానీ, మొక్కజొన్న రబీ పంటలు కానీ ఎండిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము కర్ణాటక ప్రభుత్వంతో చర్చించి తుంగభద్ర డ్యామ్ నుంచి కేసీ కెనాల్కు నీళ్లు వదలాల్సిందిగా కోరుతున్నాము. జై రాయలసీమ.
కేసీ కెనాల్ రైతులంతా గోస్పాడు మండలం నుండి వేరే మండలాల నుండి అందరూ వచ్చారు. మెట్ట పంటలు సుమారుగా ఏప్రిల్ 30 వరకు వదిలితే కానీ మా పంటలు పండవు అనే ఆలోచనతో మేమంతా రావడం జరిగింది. ఎందుకంటే పోయిన గత సంవత్సరము నీళ్లు పోటాపాటిగా వచ్చినా కానీ పోయిన సంవత్సరం పంటలు బాగా పండి నీళ్లు ఇచ్చి చేశారు. ఈ సంవత్సరం 120 రోజులు శ్రీశైలం బాగానే కానీ ఈరోజు నీళ్లు లేవని మార్చి ఫస్ట్కే లేవని చెప్పే పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి వచ్చింది. ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థం కాలేదు. మాకు మే 30 వరకు ఇస్తే కానీ మా పంటలు లక్షల్లో నష్టం పోతారు. ఏప్రిల్ 30 వరకు ఇస్తే కానీ మా పంటలు పండవు. అందుకని మీరంతా దయచేసి ఆలోచన చేసి ఏ విధంగా ఎండిపోకుండా కాపాడడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. ఈ గారేమో ఉన్నట్లు లేరు, ఫోన్ చేస్తే కూడా పలకడం లేదు ఆయన. మళ్ళీ ఆయన ఉంటే ఆయనకు కూడా రిప్రజెంట్ చేయాలి అనుకున్నాము. అందుకని మా పంటలు కాపాడని మీ అంతా విలేకరులతో ప్రభుత్వానికి మేమంతా తెలియజేస్తున్నాం.
ఏ మండలం రైతులన్నా మీరు?
మేము గోస్పాడు మండలము, నంద్యాల మండలం, అన్ని మండలాలు దగ్గర దగ్గర అన్ని మండలాలు వచ్చారు. సుమారు 7-8 మండలాలు వచ్చారు.
కేసీ కెనాల్ కింద దగ్గర దగ్గర కడప, కర్నూలు కలిసి 2 లక్షల చిల్లర ఎకరాలు ఆయకట్టు ఉంది. కృష్ణానదికి, తుంగభద్ర నదికి ఈ సంవత్సరం వరద 1450 టీఎంసీలకు పైనే నీళ్లు వచ్చినాయి. కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం, గత సంవత్సరం కంటే వర్షం ఎక్కువ పడినా కానీ ప్రాజెక్టులో నీళ్లు నిలుపుదల చేయలేదు. అన్నీ ఈ తెలంగాణ వాళ్ళు, ఈ ఆంధ్ర వాళ్ళు ఈ విద్యుత్ శక్తి పేరిట కిందికి నీళ్లు తీసుకుపోవడం జరుగుతుంది. రిజర్వాయర్ను ఖాళీ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఆ విద్యుత్ శక్తి విడుదల ఆఫ్ చేసి మాకు పంటలకు నీళ్లు ఇచ్చేటట్టుగా ఇక్కడ కేసీ కెనాల్ కింద, మిగతా పంటల కింద, కాలువల కింద రైతులంతా పంటలు వేసుకున్నారు. పంటలు నోటికి వచ్చినాయి, ఎండిపోయే దశలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల, వచ్చే నెల మా ఏప్రిల్ ఆఖరి వరకు నీళ్లు ఇచ్చి రైతులను కాపాడవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ముచ్చుమర్రి లిఫ్ట్ కూడా విడుదల చేసి నీళ్లను కేసీ కెనాల్కు మళ్లించవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. రైతులనంతా కాపాడి మేము కాపాడవలసిందిగా ప్రభుత్వానికి, ఈ ఉద్యోగ అధికారులకు మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
జై.
కేసీ కెనాల్ ఇంజనీరింగ్ ఆఫీస్ దగ్గరికి, కార్యాలయం దగ్గరికి వచ్చిన రైతులందరికీ కూడా నమస్కారం. ఈ సంవత్సరం శ్రీశైలానికి విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. అయినా కానీ తెలంగాణ వాళ్ళు కరెంటుకి తిప్పి ఇక్కడ నీళ్లు లేకుండా చేశారు. బొజ్జా దశరథరామరెడ్డి గారు నవంబర్ 1వ తారీఖే కేఆర్ఎంబికి, ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి గారికి, ఇంజనీర్లకు అందరికి కూడా లెటర్ వేయడం జరిగింది. అయ్యా నీళ్లు ఉంచండి శ్రీశైలంలో, ఎండల కాలం పైర్లకి తాగునీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పని ఆయన మా అందరికి మెమరాండం వేయడం జరిగింది. కానీ ఎవరూ పట్టించుకోలేదు. దాని గురించి ఈ రైతులు నీళ్లున్నాయి కదా అని చెప్పని పైర్లు వేయడం జరిగింది. ఇప్పుడు అకస్మాత్తుగా నీళ్లు పోతిరెడ్డిపాడు దగ్గర కూడా 2500 క్యూసెక్ నీళ్లు పారేటటువంటి పరిస్థితిలో దాన్ని ఆపేశారు. అదే మాదిరిగా ముచ్చుమర్రి దగ్గర 2 పంపులు 700 క్యూసెక్లు నీరు వచ్చేదాన్ని కూడా ఆఫ్ చేశారు. రాయలసీమకి ఎటువంటి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వకూడదని చెప్పి కేఆర్ఎంబి చెప్పిందని చెప్తున్నారు. ఈ విధంగా అయితే రైతులు 70,000 ఎకరాలు పైర్లు వేశారు, నష్టపోతారు. కాబట్టి తక్షణమే నీళ్లు వదిలి ఏప్రిల్ 30 వరకు నీళ్లు వదలాలా. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా దీని గురించి సీరియస్గా తీసుకొని రైతుల్ని కాపాడుకోవాలని చెప్పని కోరుకుంటున్నారు. ఈ విధంగా కనుక జరిగితే నీళ్లు రాకపోతే అనేక విధాలుగా నష్టపోయి పైరేసినటువంటి రైతులు విపరీతంగా నష్టపోతారు.
గిట్టుబాటు ధరలు,
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ నీళ్లు ఏప్రిల్ ఆఖరి వరకు వదలాలని చెప్పని కోరుకుంటూ ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు కూడా విన్నవించుకుంటున్నారు.
రైతులు ఈ గిట్టుబాటు ధరల గురించి ఏమన్నా మాట్లాడు.
గిట్టుబాటు ధరలు అంటే
బడ్జెట్ సమావేశంలో దాంట్లో
కేసీ కెనాల్ కింద పోయిన సంవత్సరము బాగా వదిలినారు అనుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరము 3 నెలలు అంటే దాదాపు 120 రోజులు శ్రీశైలం నీళ్లు వచ్చినా కానీ పంటలకు సరిగా నీళ్లు ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి దయచేసి అధికారులు ఖచ్చితంగా రైతులను ఏప్రిల్ నెలాఖరు వరకు ఖచ్చితంగా నీళ్లు ఇస్తే తప్ప రైతులు బతకరు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మీరు విన్నవించవలసిందిగా మేము అధికారులను కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ.
ఏప్రిల్ 30 వరకు, ఏప్రిల్ 30 వరకు, ఏప్రిల్ 30 వరకు ఆ పంటలను ఏప్రిల్ 30 వరకు, ఏప్రిల్ 30 వరకు, ఏప్రిల్ 30 వరకు.
జై రాయలసీమ. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల రాయలసీమ రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై రాయలసీమ, జై రాయలసీమ. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.